అందరికీ శుభోదయం అండి. ఈరోజు చుక్కకూరతో రోటి పచ్చడి చేస్తున్నానండి. చుక్కకూర సన్నగా తరుక్కొని బాగా కడుక్కోవాలండి. కడుక్కొని సరిపడా మిరపకాయలు వేసి ఇలా బాండట్లో పెట్టుకోవాలండి. కొద్ది పసుపు వేసుకొని సన్న మంటన బాండట్లో మగ్గనిచ్చుకోవాలండి. పైన మూత పెట్టుకోవాలండి. మళ్ళీ ఒకసారి మూత తీసి ఇట్లా కలుపుకోవాలండి. చుక్కకూరలో నీరు ఉంటుంది కాబట్టి మనము పచ్చళ్ళు ఇట్లా వాడ్చుకునేటప్పుడు నీరు వేయకుండా, నూనె వేయకుండా, ఉప్పు వేయకపోయినా కూడా మెత్తగా మగ్గిపోయిద్దండి. ఇలా ఒకసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలండి. కూర మగ్గే కొద్దీ నీళ్ళన్నీ ఇలా వస్తాయండి. ఇంక ఇప్పుడు మూత తీసి మగ్గనిస్తే నీళ్ళన్నీ ఇంకిపోతాయండి. నీళ్ళన్నీ ఇంకిపోయి కూర బాగా మగ్గిపోయిందండి. ఇంకా ఆపేసుకోవచ్చండి పొయ్యి కింద. మొదట పచ్చిమిరపకాయలు, సరిపడ ఉప్పు, ఒక తెల్లగడ్డ వేసి మెత్తగా దంచుకోవాలండి. మెత్తగా మెదిగిందండి మిరపకాయలు. ఇంకా చుక్కకూర వేసుకోవాలండి. చుక్కకూర వేసుకొని మెత్తగా దంచుకోవాలండి. చుక్కకూర బాగా మెత్తగా మెదిగిందండి. ఇప్పుడు ఉల్లిపాయ వేయాలండి. ఉల్లిపాయ తాలింపు వేసుకోవాలండి. తాలింపులో మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక 4-5 తెల్లగడ్డల పాయలు, కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు కూడా కొద్దిగా మెత్తగా మెదగనిచ్చుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. చుక్కకూర పచ్చడి చూడండి ఎంత చక్కగా రెడీ అయింది చివరికి. ఇంక ఇప్పుడు గిన్నెలు తోడేసుకోవాలండి. ఫైనల్లీ చుక్కకూర పచ్చడి చాలా కమ్మగా రెడీ అయిందండి. దీంట్లో పచ్చిమిరపకాయలు వేసి దంచడం వలన మన శరీరానికి పచ్చడి ఎక్కువ తిన్నా కూడా వేడేం చేయదండి. తెల్లగడ్డ వేసి దంచడం వల్ల కొలెస్ట్రాల్ సమస్యల నుంచి మనం బయటపడచ్చండి. దీంట్లో తాలింపుకు ఒక్క 2 స్పూన్లే నూనె వాడినామండి. అందుకని ఈ పచ్చడి తినడం వల్ల మనకు ఆయిల్ సమస్యలు కూడా ఏమి ఉండవండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని ఆ ఉల్లిపాయ నలుచుకొని తింటుంటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి.